బిజెపి ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు బిల్లు రద్దు చేయాలని డిమాండ్ చేసిన కాంగ్రెస్. మదనపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఆవరణలోని బిజెపి ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు బిల్లు రద్దు చేయాలని సభ ఏర్పాటు చేశారు. ఈ సభను ఉద్దేశించి రెడ్డి సాహెబ్ మాట్లాడుతూ వక్ఫ్ బోర్డు ఆస్తులు ప్రభుత్వానికి చెందినది కాదు, ఆక్రమించిన భూములు కాదు, డీకేటీ భూములు కాదు. పూర్వము ముస్లిం దంపతులకు పిల్లలు కాకపోతే వారి భూములు అన్యక్రాంతం అవుతాయి, బంధువులకు ఇస్తే వాళ్ళు అనుభవిస్తారు, ఉపయోగం ఏముండదు అని ఉద్దేశంతో దేవునికి అంకితం చేసేవాళ్ళు. ఈ విధంగా వేల ఎకరాల భూములు వక్ఫ్ బోర్డులకు ఉన్నాయి. బీజేపీ పార్టీ ఈ భూములను కాజేయాలనే ఉద్దేశంతోనే ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు ప్రవేశపెట్టింది. బీజేపీ ప్రభుత్వం కుట్రపూరితంగానే వక్ఫ్ బోర్డు బిల్లును ముస్లిమ్స్ అంతా ఏకమై అడ్డుకోకపోతే ముస్లిం సమాజం మనుగడ కష్టమవుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి కలగడ, మదనపల్లె, పుంగనూరు నియోజకవర్గంలోని ముస్లిం సోదరులు నాయకులు, సిపిఐ, సిపిఎం నాయకులు హాజరయ్యారు.
ఎలక్షన్లో నువ్వు చెప్పినావు ఈ చట్టాన్ని పూర్తి స్థాయిలో మేము వ్యతిరేకిస్తామని. ఈ రోజు అదే విధంగా పార్సీలుగా ప్రతి ఒక్క మైనార్టీ ఏదైతే సమాజంలో మైనార్టీలు ఉన్నారో ప్రతి ఒక్కరిని కూడా నువ్వు కించపరిచే. రాహుల్ గాంధీ గారు అటు పార్లమెంట్ లో కానివ్వండి, ఇటు కాంగ్రెస్ పార్టీ పాలిత రాష్ట్రాల్లో కానివ్వండి, పూర్తి స్థాయిలో
నువ్వు మళ్ళీ చూలే లైవ్ మాకు పట్టుకొని.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా దీన్ని పూర్తి స్థాయిలో అందరూ కూడా వ్యతిరేకించడం జరుగుతుంది. ఈరోజు కేవలం కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకమైనటువంటి ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగినటువంటి ఏదైతే బీజేపీ పార్టీ ఉందో, అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ పార్టీ, ఈ మూడు పార్టీలు కూడా ఈ వక్ఫ్ బోర్డు చట్టానికి అనుకూలంగానే సవరణ చట్టానికి మద్దతు తెలపడం జరిగింది. గడిచిన అవినీతి ప్రభుత్వం కూడా ఏదైతే జగన్ రెడ్డి ప్రభుత్వం ఉందో, జగన్ రెడ్డి ప్రభుత్వం కూడా దానికి మద్దతు తెలపడం జరిగింది. పార్లమెంట్ లో అనుకూలంగా ఓటింగ్ సమయంలో పాలు పంచుకోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళందరికీ భయం, వాళ్ళ కేసులు రీత్యానో ఇంకోటో ఇంకోటో. ఇదొక ముస్లింలు ఏ రకంగా అణిచివేయాలని చెప్పేసి ముస్లింలు అణిచివేసే ఒక భాగంలోనే ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని కూడా ఈరోజు సవరించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదన ముందుకు తేవడం జరిగింది. ఈరోజు ఆర్ఎస్ఎస్ ఏ రకంగా అయితే ఆర్ఎస్ఎస్ ఏ రకంగా కీ తిప్పుతుందో ఆ రకంగా భారతీయ జనతా పార్టీ ముందుకు వెళ్తా ఉంది. ఇంతకుముందు రెడ్డి సాబ్ చెప్పినట్లు వక్ఫ్ సవరణ చట్టం ఈ రోజు వచ్చింది కాదు, ముందు నుంచి కూడా ఆర్ఎస్ఎస్ వాళ్ళు బ్రిటిష్ హయాం నుంచి కూడా ఆర్ఎస్ఎస్ దాని వెనకనే పడింది. ఈ ముస్లింలకు ఉండే ప్రాపర్టీ ఏదైతే ఉందో దీన్ని అంతా కూడా మనం తీసుకోవాలని చెప్పేసి. కాబట్టి ఈ చట్టాన్ని పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో, అదేవిధంగా రాష్ట్రంలో షర్మిలమ్మ గారి నాయకత్వంలో పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నాం.
ఈ చట్టాన్ని వ్యతిరేకించడమే కాదు, చట్టం వ్యతిరేకించే వరకు కూడా ఆ చట్టాన్ని పూర్తి స్థాయిలో రద్దుపరిచే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ సాయశక్తులు, అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీలను, సెక్యులర్ భావజాలాలు కలిగిన పార్టీలందరినీ ముందుకు తీసుకెళ్తామని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఏదైతే
ఈ దేశంలో కేవలం మతాల మధ్య చిచ్చు పెడుతూ మత రాజకీయాలు చేస్తున్నారే తప్ప ఏ మతానికి కూడా బీజేపీ పార్టీ ఈ దేశంలో ఈ 15 సంవత్సరాలు గడిచిపోయిన 10 సంవత్సరాల్లో చేసింది ఒక్క అంశం కూడా లేదు. కాకపోతే ప్రతిసారి ఎన్నికలు వచ్చిన సందర్భంలో మనం ఒక పక్క ముస్లింలు శత్రువులు, ఇంకో పక్క క్రిస్టియన్స్ శత్రువులు, వీళ్ళకి అండగా నిలబడేటువంటి కమ్యూనిస్టులు మా శత్రువులు, వీళ్ళ వల్లనే హిందుత్వం దెబ్బతింటుందని ప్రచారం చేస్తున్నారు. మరి నువ్వు నాయకత్వం వహించేటువంటి హిందువులకి వీరు చేసింది ఏం చేశారో కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో పన్నులు పెరుగుతున్నాయి, పెట్రోల్ పెరిగింది, డీజిల్ పెరిగింది, నిత్యావసర సరుకులు పెరిగాయి. ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని కూడా 370 ఆర్టికల్ రద్దు చేశారు. దానివల్ల ఎవరికి ఉపయోగపడింది? ఈ దేశంలో ఉన్నటువంటి అంబానీ, ఆదానీ, టాటా, బిర్లా, మిట్టల్ లాంటి కంపెనీలకు అక్కడ ఉన్నటువంటి యాపిల్ కంపెనీ యాపిల్ తోటను స్టిక్కర్ వేసుకొని అమ్ముకునేటువంటి స్వేచ్ఛ వచ్చిందే తప్ప ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా స్వేచ్ఛ లేదు. ఇంకో పక్క ట్రిపుల్ తలాక్ అంటే ఈ దేశంలో మేము ఏం తినాలో నరేంద్ర మోడీ చెప్పాలా, మేమేం బట్టేసుకోవాలో ఈయన చెప్పాలా. ఈయన మాత్రం బట్టలు ఇప్పేసి మాత్రం అర్ధనగ్నంగా తిరిగే వాళ్ళకి మాత్రం బూడిద పూసుకొని తిరిగే వాళ్ళని సపోర్ట్ చేయొచ్చు. మేము మూతికి హిజాబ్, అమ్మాయిలు తన సేఫ్టీ కోసం కట్టుకునేటువంటి హిజాబ్ ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరమే ఉంది. దాంట్లో సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. ఈరోజు ఎండ కట్టుకుంటారు, దుమ్ము పడుతుందని కట్టుకుంటారు, తన శరీరాన్ని కప్పుకోవడానికి కట్టుకునేటువంటి ఆడబిడ్డలు తన శరీరాన్ని కప్పుకునేటువంటి బట్ట పైన కూడా రాజకీయం చేసేటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి నరేంద్ర మోడీ తీసుకొస్తున్నారు. మరి ఒక ముస్లిమే కట్టుకుంటున్నారా? ఇవాళ బయట పోతే ప్రతి ఒక్క ఆడబిడ్డ కట్టుకుంటున్నారు. అది కేవలం ఏదో మతానికి సంబంధించింది కాదు, వాళ్ళ సేఫ్టీ కోసం కట్టుకునేటువంటి బట్ట పైన రాజకీయం చేస్తున్నారు. మనం తినే తిండి ఇవాళ అంటున్నారు పశు మాంసం తింటున్నారని. ఈ సిగ్గుండాల ఈ ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీకి కానీ. ఈ దేశంలో ప్రధానంగా బీఫ్ ని ఎగుమతి చేసేటువంటి వాళ్ళు వ్యాపారస్తులు ఆర్ఎస్ఎస్ వాళ్ళే. వీళ్ళు కోట్ల రూపాయలు కార్పొరేట్ వ్యాపారం చేస్తున్నారు, అమ్ముకునేది ఆ ఎదవలు. కానీ మన మీద మాత్రం నిందలేసి వాళ్ళ బీఫ్ తింటారు. మా గోమాత ఏ రోజన్నా గోవుకి పీడికడు గడ్డేసినటువంటి చరిత్ర ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళకి కానీ బీజేపీ వాళ్ళకి కానీ ఉందా?
ఈ బీజేపీకి నాయకత్వం వహించేటువంటి బ్రాహ్మణిజం ఏ ఒక్క రోజన్నా ఒక గడ్డి మోపు కోసి ఆవును మేపినటువంటి చరిత్ర ఉందా? వీళ్ళ ఆవుల గురించి మాట్లాడేది. ఒక రోజున ఆవు పేడ ఎత్తినటువంటి పరిస్థితి ఉందా? వాళ్ళ ఈ రోజు ఆ బీఫ్ తింటున్నారంటే ఈ దేశంలో ఉన్నటువంటి దళితులు, దళితులు ప్రధానంగా ఆ కమ్యూనిటీ బతికిందంటే ఆ రోజు మనువాదంలో మిగిలినటువంటి వాళ్ళు పెట్టినటువంటి చిత్రహింసల్లో తన బ్రతకడానికి చనిపోయినటువంటి కలేబారాలు తినేటువంటి దళితులు ఇవాళ నిలబడినారంటే దానికి ప్రధాన కారణం చనిపోయినటువంటి పశువులు. అంటే మాకొక రోజు మేము తినేటువంటి చెడిపోయిన ఆహారం ఈ రోజు మేము తింటే దీనిపైన కూడా రాజకీయం చేస్తా ఉన్నాం. నేను తినేటువంటి తిండి పైన నువ్వు రాజకీయం చేస్తావు, నేను కట్టుకునే బట్ట పైన రాజకీయం చేస్తావు. కానీ ఈ అమ్ముకునేటువంటి బీఫ్ అమ్ముకునేవాడిని మాత్రం మాట్లాడవు, ఈ బట్టలు అమ్ముకునేటువంటి వాడిని మాట్లాడవు. ఈయనకి దేశ బడ్జెట్ లో కార్పొరేట్లకు మాత్రం గత సంవత్సరంలో 6 లక్షల కోట్ల రూపాయలు మీరు రాయితీ ఇచ్చారు. ఈ దేశంలో ఓ పని చేసుకునేటువంటి కార్మికునికి ఏమైనా రాయితీ ఇచ్చారా? లేకపోతే ఒక రైతు పంట నష్టపోతే ఒక్క రూపాయి మీరు ఎక్కడైనా ఇచ్చినటువంటి పరిస్థితి ఉందా? ఇది కేవలం బీజేపీ ఆర్ఎస్ఎస్ తన ఉనికిని చాటుకోవడం కోసం వీళ్ళు 85% ఉన్నటువంటి హిందువులను వాళ్ళ ఓట్లను కాజేసుకునే దానికి మాత్రమే హిందుత్వాన్ని రెచ్చగొడుతున్నారే తప్ప వాళ్ళు ఎలాంటి హిందువులు కానీ ముస్లింలు కానీ క్రిస్టియన్లు కానీ ప్రతి దేశంలో ఉన్నటువంటి ప్రతి మతానికి బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రమాదం అని మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. కాబట్టి
చేస్తూ ఉంది. ఈ వక్ఫ్ బోర్డు అనేది కొన్ని వందల సంవత్సరాలకు ముందు ఒక కుటుంబం వాళ్లకు పిల్లలు కలగకపోతే వాళ్లకు సంబంధించిన ఆస్తిని ఏం చేయాలి అని ఆలోచన చేస్తే పొరుగు వ్యక్తులకు కానీ తన బంధువులకు కానీ ఇస్తే వాళ్ళు దాన్ని అనుభవిస్తారు తప్ప చాలామందికి అది ఉపయోగపడదనే కారణంతో అప్పుడు ఆ పెద్దలు ఆలోచన చేసిందేమంటే దేవుని పేరిట అందరికీ ఉపయోగపడే విధంగా ఒక కార్యక్రమం చేపట్టాలని మొదలుపెట్టిందే వక్ఫ్ భూమి. అప్పుడు వాళ్ళు ఆ భూమిని వక్ఫ్ అనేది నాకు అర్థమైతే అంత కరెక్ట్గా తెలీదు, వక్ఫ్ భూమిగా ఏర్పాటు చేసి ప్రారంభించిన ఆ వక్ఫ్ భూమి ఈరోజు వేల వేల ఎకరాలకు పైన మన భారతదేశంలో ఉంది. మొఘలుల కాలంలో కూడా వక్ఫ్ భూమి చాలా ముస్లిం పెద్దలు దానం చేసి దాన్ని పోగు చేశారు. 1903లో అప్పటి ఇంగ్లీష్ ప్రభుత్వం ఆ వక్ఫ్ భూమిని ప్రైవేట్ పరం చేయాలని చెప్పి కొంతమంది అర్జీలు పెడితే అడ్డుకునింది. దాని తర్వాత 1924లో దేశంలో ఉన్న అప్పటి మన భారతీయులు, అప్పుడు కూడా బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో ఉన్నారు, అప్పటి మన భారతీయులు మరొకసారి వక్ఫ్ భూమిని ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి మొదలు పెడితే అప్పుడు చాలా గట్టిగా మందలించి బ్రిటిష్ ప్రభుత్వం అది వారి హక్కు, వాళ్ళు పోగు చేసుకున్న భూమి, వాళ్ళకు దానంగా ఇచ్చిన భూమి, దాన్ని లాక్కోవాల్సిన అవసరం లేదని చెప్పి బ్రిటిష్ వాళ్ళు ఆ రోజే వీళ్ళ గళాన్ని నిలబెడితే 1947 మనకు స్వతంత్రం వచ్చింది. ఇంగ్లీష్ వాళ్ళు దేశం వదిలి వెళ్ళిపోయారు. ఆ తర్వాత అప్పటికే 70 సంవత్సరాల నుంచి భారతదేశ స్వతంత్రం కోసం పోరాడిన కాంగ్రెస్ పార్టీ 1954లో రకరకాల చట్టాలన్నీ చేస్తూ సొంతంగా భారతదేశాన్ని పరిపాలించుకునే క్రమంలో మన వక్ఫ్ చట్టాన్ని కూడా ఒక నిర్దిష్టమైన పద్ధతిలో చట్టం చేసి మన ముస్లిం సోదరులకు బాసటగా నిలిచింది. అప్పటి నుంచి వక్ఫ్ చట్టం చాలా బలంగా ఉండింది. అయినా 1995లో ఇదే కాంగ్రెస్ పార్టీ మరొక్కసారి చిన్న చిన్న లొసుగులు ఎక్కడో ఎవరో ఆక్రమించుకోవడం కానీ ఇలాంటి ఇచ్చిన దాన్ని ఏ విధంగా సంపూర్ణంగా వక్ఫ్లో ఏ రాత వల్ల చేరుతుందో కానీ అలాంటి విషయాలు కొద్దిగా ప్రశ్నలు ఏర్పడితే 1995లో మరొకసారి దాన్ని మరింత దృఢంగా ఏర్పరిచి వక్ఫ్ భూమిని వక్ఫ్ చట్టంలో సవరణ చేస్తూ మరింత గట్టిగా చేసింది. అప్పటి నుంచి అది ఇష్టం లేని చాలామంది ఎదురు చూసుకొని ఉండి ఇప్పుడు 1924 ఆగస్టు 8వ తేదీన వక్ఫ్ బిల్లును మరొకసారి చట్ట సవరణ చేయాలని ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం లోక్సభలో బిల్లును ప్రవేశపెట్టింది. ఆ బిల్లును ప్రవేశపెట్టడానికి వాళ్ళ ఉద్దేశం 1924, 54, 95లో పటిష్టానికి చేస్తే 2024లో వక్ఫ్ చట్టాన్ని నిర్వీర్యం చేయడానికి వాళ్ళు బిల్లు ప్రవేశపెట్టారు. నిర్వీర్యం ఏ విధంగా అంటే వక్ఫ్ భూమికి ఒకే వ్యక్తి సర్వాధికారాలు కలిగి ఉండే విధంగా, అందులో కొంతమంది సభ్యులు ఉండే విధంగా ఇప్పటి వరకు చట్టం ఉంది. దానికి ముస్లిమేతరులను ఇద్దరిని చేర్పించి ముస్లింలకు దాని మీద పట్టు కోల్పోయేలాగా చేసి, ఒక్క నిమిషం.